ఆంధ్రప్రదేశ్లో జరిగే దురాఘాతాలను కళ్ళకట్టినట్లు ఈ సినిమా తీశారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు అక్కడ ముప్పై మూడు వేల ఎకరాలు రాజధాని కోసం ఇచ్చిన రైతుల గాథలను, రైతుల వ్యధలను కళ్ళకట్టినట్లు చూపించారు. ఈ సినిమా చూసిన ప్రతి ఒక్కరికి గూస్ బంప్స్ వస్తున్నాయి. చాలా అద్భుతంగా ఉంది సినిమా, చాలా బాగుంది.
అంటే ఇది ఒక పార్టీకి ఫేవర్గా తీసారంటున్నారు, అది ఎంతవరకు correct?
No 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 ఏ పార్టీకి ఫేవర్గా తీయలేదు. అక్కడ జరుగుతున్నది జరుగుతున్నట్లుగా సహజంగా తీశారు ఈ సినిమాను.
సార్, రైతుల కంటే రియల్ ఎస్టేట్ వాళ్ళు రియల్ ఎస్టేట్ వాళ్ళు ఎక్కువ బాధపడుతున్నట్టున్నారు
ఎందుకు బాధపడతారు సార్?
ఆ, మూడు రాజధానుల వల్ల.
మూడు రాజధానుల వల్ల అసలు ఎక్కడన్నా ఉన్నాయా సార్ మూడు రాజధానులు?
ఆ, ఆ.
మనకి ఏమి లేదు సార్. ఇక్కడ ఆ ప్రభుత్వం యొక్క ఇంటెన్స్ ఏమంటే ప్రజావేదిక నుంచే వాళ్ళ ఇంటెన్సీ బయటపడింది. ఒక పదకొండు కోట్లు ఖర్చు పెట్టి అద్భుతంగా ప్రజావేదిక నిర్మిస్తే అది ఎవరి సొత్తు కాదు, ప్రభుత్వం సొత్తు. దానిని తర్వాత వచ్చిన ప్రభుత్వం కూడా ఉపయోగించుకోవచ్చు. కానీ అతను కట్టాడు కాబట్టి కూల్చాలనే ఏకైక లక్ష్యంతో పనిచేసింది. ప్రజా వ్యతిరేకత పనులే చేసింది ప్రభుత్వం. కాబట్టి ఈ ప్రజలు శాపనార్థాలకు గురై ఈ ప్రభుత్వం ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా ఓడిపోతుంది.
మాట చెప్పాలంటే కడుపుకు అన్నం తినే ప్రతి వ్యక్తి చూడాల్సిన సినిమా ఇది. రైతుల బాధని కళ్ళ కట్టినట్టు చూపించినాడు డైరెక్టర్. ఇక్కడ పొలిటికల్గా ఏం లేదు, ప్రతి మనిషి ప్రతి వ్యక్తి చూడాల్సిన సినిమా ఇది. చాలా అద్భుతంగా తీసినారు. రైతుల బాధను కళ్ళ కట్టినట్టు చూపించినాడు డైరెక్టర్ గారు. చాలా హ్యాట్సాప్. ఇది
సార్, మీరు ఒక రాజధాని ఉండాలని కోరుకుంటున్నారా, మూడా?
ఒక్క రాజధాని ఉండాలి సార్, ఒకే రాజధాని ఉండాలి కంపల్సరీగా.
ఆ, ఆ, ఓకే.
చాలా బాగా తీసినారు. ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా సార్ ఇది.
ఇప్పుడు రానున్న ఎలక్షన్లో ఈ సినిమా ఇంపాక్ట్ ఉంటుందంటారా?
లేదు సార్, లేదు సార్, దానికి దీనికి సంబంధమే లేదు. రైతుల బాధను చూపించినారు. అసలు ఆ ఇంపాక్ట్ అంటే ఇప్పుడు వాళ్ళు డైరెక్ట్ పేర్లు పెట్టేవాళ్ళు కదా, అట్లా లేదు. చాలా యాత్రలాగా వ్యూహంలాగా లేదు, చాలా న్యాచురల్గా తీసినారు. రైతుల బాధని కళ్ళ కట్టిన చూపించినారు డైరెక్టర్ గారు భాను గారు. హ్యాట్స్ ఆఫ్ సార్, చాలా బాగుంది సినిమా.
అద్భుతంగా ఉంది. ఈ ప్రయత్నం చేసిన రవిశంకర్ గారు మాకు ధన్యవాదాలు. ఏదైతే మాకు జరిగిన అమరావతి ప్రాంతం రైతు కానీ మాకు జరిగిన అన్యాయం కానీ ఆయన కళ్ళకట్టినట్టు తీశారు. ఇందుట్లో ఏ కల్పితాలు లేవు, వాస్తవానికి దగ్గరగా చాలా దగ్గరగా తీశారు. జరిగిన అన్యాయాలు అన్నీ ప్రత్యక్షం మాకు ఒక గొంతుకు దొరికింది. అది మాకు సహకారం అవుతుందని కోరుకుంటున్నామండి.
సార్ సినిమా అయితే మాత్రం వాస్తవానికి చాలా దగ్గరగా ఉంది. ఎలా అంటే ఒక అవినీతి పరుడికి, దుర్మార్గుడికి ఓట్లేసి మోసపోయినటువంటి జనాలు రాష్ట్రానికి రాజధాని లేకుండా అయిపోతే ఎటువంటి ఇబ్బందులు పడతారు, భూములు పండించేటువంటి రైతులు ఎంత మోసపోయారు, ఎన్ని కష్టాలు పడ్డారు కష్టాలు పడ్డారు అనేది ఈ సినిమాలో చాలా బాగా చూపించారండి. ఈ సినిమా ఏంటంటే ఎవరిని తక్కువ చేయాలనో ఎవరిని పొగడాలనో కాదు, రాజ రాజధాని కోసం భూములు ఇచ్చినటువంటి రైతులు ఎలాంటి కష్టాలు పడ్డారు, వాళ్ళకి ఎలాంటి న్యాయం జరిగిద్ది అనేది ఈ సినిమాలో చూపించారండి.
ఏదైనా పార్టీకి ప్లస్ మైనస్ అయ్యే ఛాన్స్ ఉందా?
ఏ పార్టీకి ప్లస్ మైనస్ అయితే ఏం అవ్వదండి. ఇది వా ఇది ఎందుకంటే ఇది పొలిటికల్గా తీసినటువంటి సినిమా కాదు, కేవలం రా రాజధాని కోసం భూములు ఇచ్చినటువంటి ఒక ప్రాంతానికి చెందినటువంటి రైతుల కోసం తీసినటువంటి సినిమా ఇది. వాళ్ళు ఎన్ని కష్టాలు పడ్డారు ఏంటి అనేది ఈ సినిమా యొక్క మెయిన్ కాన్సెప్ట్.
క్యారెక్టర్.